గోపికా వస్త్రాపహరణ ఘట్టము అని, అది శారదా నవరాత్రులు దాటిపోయిన తరువాత హేమంత ఋతువు యొక్క ప్రారంభమాసమునందు జరిగింది. హేమంత ఋతువు ఎప్పుడు వస్తుంది? ఈ శరత్కాలం అయిపోతే, శరత్కాలం ఆశ్వీజ కార్తీక మాసములు అంటే మార్గశీర్ష మాసము యొక్క ప్రా అది హేమంత ఋతువు యొక్క మొదటి నెల. ఆ నెలలో గోపికలందరూ కలిసి ఒక వ్రతం చేశారు. భాగవతంలో వ్యాసుల వారు మనకి చెప్పింది ఏమిటి అంటే, హేమంత ఋతువులో మార్గశీర్ష మాసంలో గోపికలు చేసినటువంటి వ్రతం కాత్యాయని వ్రతం చేశారు. వాళ్ళందరూ కాత్యాయని అమ్మవారి యొక్క మూర్తిని సైకతమూర్తిని చేశారు. సైకతమూర్తి అంటే పృథివీలింగార్చనము అని ఒకటి ఉంటుంది. శివలింగం ఆ నదీ తీరంలో ఉండేటటువంటి ఒండ్రు మట్టిని తెచ్చి శివలింగాన్ని చేస్తారు. చేసి ఆ శివలింగానికి అభిషేకం చేస్తారు. అలాగే అమ్మవారి మూర్తిని కూడా సైకతమూర్తిని చేస్తారంటే ఇసుకతో మూర్తిని చేస్తారు. ఆ నందవ్రజంలో ఉండేటటువంటి గోపకాంతలందరూ కలిసి ఈ హేమంత ఋతువులో వచ్చినటువంటి మార్గశీర్ష మాసంలో తెల్లవారుజామునే నిద్రలేచి అందరూ కలిసి స్నానానికి బయలుదేరుతుండేవారు. వ్రతమునకు ప్రారంభం ఎక్కడుంటుంది అంటే అంగము స్నానముతో ఉంటుంది. అసలు స్నానం వైదికంగా అంత గొప్పది. స్నానము చేతనే పునీతుడవుతాడు మనుష్యుడు. స్నానమంత గొప్పది, వస్త్రధారణమంత గొప్పది. ఒక పూజ చేసేటప్పుడు ప్రధానంగా ఈ రెండే ప్రతిబంధకాలుగా నిలబడతాయి. అసలు ఆ పూజకి ఆ వ్రతానికి ఫలితం లేకుండా చేయగలిగినవేవి అంటే ఈ రెండే. అందులో మొదటిది స్నానం. ఈ స్నానం వాళ్ళందరూ కలిసి చేయడానికి వెళ్ళేవారు. ఎక్కడికి వెళ్ళేవారు? యమునా నదిలోకి వెళ్ళేవారు. యమునా నదికి అనేకమైనటువంటి ఘట్టములు ఉంటాయి. ఇప్పుడు కాశీలో చూడండి, ఒకే గంగా నది ఆ చివరి నుంచి ఈ చివరికి ప్రవహిస్తుంది. కానీ అనేక ఘట్టాలు ఉంటాయి. ఏదో మణికర్ణికా ఘాట్ దగ్గర నుంచి వారణ, అసి, రాజేంద్ర ప్రసాద్ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, ఇన్ని ఘాట్లు ఉంటాయి. అలా యమునా నదిలోనే ఒక మడుగు, దాన్ని కాళింది మడుగు అంటారు. కాళింది మడుగు అని పేరు రావడానికి కారణం ఏంటంటే యమున నీరు నల్లన, గంగ నీరు తెల్లన. ప్రత్యేకించి కాళింది మడుగు దగ్గరికి వచ్చేటప్పటికి నీరు మరింత నల్లగా ఉంటుంది. ఆ కాళింది మడుగు ఎందు వాళ్ళు స్నానం చేసేవారు. అది యమునా నది అంతర్భాగం. నదీ స్నానం చేయాలి. నదీ స్నానం ఉత్తమోత్తమమైనటువంటి స్నానం. అందున హేమంత ఋతువు దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే చంద్రకిరణములలోంచి వచ్చేటటువంటి సుధాధారలు నీటి యందు పడతాయి. అందుచేత ఆ నీటి యందు స్నానం చేయడం వల్ల భగవంతుని యొక్క ఉపాసన యందు సిద్ధిని పొందడానికి, దాని ఎందు ఉంచుకోవడానికి కావలసినటువంటి శక్తి ప్రసరణం జరుగుతుంది. వేదం దాన్ని నిర్ధారించింది. అందుకని వాళ్ళు నదీ స్నానానికి వెళ్ళారు. అంతవరకు సంకల్పంలో దోషమేం లేదు. ఎందుకు నదీ స్నానం? కాత్యాయని వ్రతం చేయడానికి. వ్రతము ఎవరు చేస్తున్నారు? ఆడపిల్లలు చేస్తున్నారు. ఏ ఆడపిల్లలు చేస్తున్నారు? పెళ్లి కాని ఆడపిల్లలు చేస్తున్నారు. చెయ్యొచ్చా?
చెయ్యాలి. ఆడపిల్లల జీవితంలో నోములు వ్రతాలు అని రెండు ఉంటాయి. ఈ నోములు వ్రతాలు రెండే రెండుగా ఉంటాయి. ఒకటి వివాహమునకు ముందు చేసేవి, రెండు వివాహము తర్వాత చేసేవి. వివాహమునకు ముందు చేసేటటువంటి నోములు వ్రతాలు ఆడపిల్ల దేనికి చేస్తుంది అంటే మంచి భర్త రావాలి అని. మంచి భర్త అన్న మాటకు అర్థం ఎంత డబ్బు ఉంటే మంచి భర్త, దాన్ని బట్టి కాదు మంచి భర్త, తన మనసెరిగిన వాడై ఉండడం, అది మంచి భర్త. ఒకవేళ కాకపోతే వాణ్ణి విడిచిపెట్టేయడం అన్న మాట ఉండదు, వాణ్ణి సాధించడం అన్న మాట ఉండదు. ఈ దేశంలో ధర్మమునకు పెద్ద పీట. ధర్మం అన్నది మనని బట్టి ఉంటుంది కానీ అవతల వాళ్ళని బట్టి ఉండదు. మీరు బాగా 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 గుర్తుపెట్టుకోవాలి. నా ధర్మం నా వైపు నుంచి ఉంటుంది, ఇతరులను బట్టి నా ధర్మం ఉండదు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, శృంగేరి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖర భారతీ స్వామి వారు. వారి దగ్గరికి ఒకప్పుడు ఒక వ్యక్తి వెళ్ళాడు. తండ్రిని గౌరవించమంటారు, నేను తండ్రిని గౌరవిస్తున్నాను, మంచిదే. కానీ మా నాన్నగారు నన్ను ప్రేమించరు, మా తమ్ముడంటే ఎక్కువ ఇష్టం, నన్ను ఎప్పుడు నింద చేస్తూ ఉంటారు, అయినా నేను మా నాన్నగారిని గౌరవించాలా అని అడిగాడు. చంద్రశేఖర భారతీ స్వామి వారు అన్నారు, నీ తండ్రిని నువ్వు గౌరవించాలని చెప్పారు, కానీ నీ తండ్రి నిన్ను తిడితే గౌరవించకూడదు, నీ తండ్రి నిన్ను ప్రేమిస్తే గౌరవించాలి, ఆస్తిస్తే గౌరవించాలని లేదు. ధర్మము నా వైపు నుంచి ఉంటుంది. తండ్రి గారు ఇటువంటి వాడు అన్నదాన్ని బట్టి గౌరవించడాలు ఉండవు, ఆయన తండ్రి కాబట్టి గౌరవించాలి. రాముడు అడగకుండానే రాజ్యం ఇస్తానన్నాడు దశరథ మహారాజు గారు. అలాగే నాన్నగారు అన్నాడు, వచ్చాడు, ఉపవాసం చేశాడు. మర్నాడు పొద్దున్న వెళ్ళాడు, రాజ్యం లేరు, అరణ్యవాసం చేయవలసి వచ్చింది. లక్ష్మణస్వామి అన్నాడు, గురోరప్యవలిప్తస్య కార్యాకార్యమజానత ఉత్పథం ప్రతిపన్నస్య కార్యం భవతి శాసనం, అయోధ్యకాండ. ఏమిటి అన్నయ్య నువ్వు చేతకాని వాళ్ళ వెళ్ళిపోతానంటావు, అరవై వేల సంవత్సరముల వయస్సు వచ్చి యవ్వనంలో ఉన్న భార్య కోసం అని చెప్పి ధర్మాత్ముడవైన నీకు రాజ్యం ఇవ్వను వెళ్ళిపోమంటాడా నాన్న? నువ్వు ఊ అను చంపేస్తాను దశరథుణ్ణి, నీకు ఇస్తాను రాజ్యం అన్నాడు. రాముడు అన్నాడు, అసంకల్పితమే విహాయతకస్మాత్ ప్రవర్తతే నివర్త్యారంభమారుద్ధం అనుదైవస్య కర్మ తత్ అన్నాడు. ఏమిరా నిన్న రాజ్యం ఇస్తానంటే నాన్నగారా, ఇవాళ రాజ్యం ఇవ్వనంటే నాన్నగారు కాదా, చంపేస్తావా? నిన్న రాజ్యం ఇస్తా అన్నారు కాబట్టి పూలదండేస్తావా? ధర్మము అన్న మాట మనని బట్టి ఉంటుంది. నేను కొడుకుని కాబట్టి నాది పుత్రధర్మం. ఏమిటి నా పుత్రధర్మం? తండ్రి ఇచ్చిన మాట నిలబడేటట్టు చేయడం. తండ్రి ఇచ్చిన మాట ఎప్పుడు నిలబడుతుంది? నేను అడవికి వెళ్ళిపోతే, అందుకు వెళ్ళిపోతాను. నా ధర్మం నాది పుత్రధర్మం, అంతేకాని తండ్రిని బట్టి నా ధర్మం అలా ఉండదు.